నమస్కారం, నా పేరు జ్యోతిర్మయి. ఈరోజు మనం వీడియోలో షుగర్ పేషెంట్స్ ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్ అంటే స్పెషలీ చల్లన్నం తినాలా వేడన్నం తినాలా, చాలామందికి కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో దాని గురించి ఈరోజు డీటెయిల్గా తెలుసుకుందాం. ఫస్ట్ రైస్ కనుక తీసుకున్నట్టయితే షుగర్ పేషెంట్స్ అనగానే చాలామంది రైస్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. అందులో చాలామందికి వచ్చే క్వశ్చన్ ఏంటంటే, మేడం వేడివేడిగా రైస్ తీసుకోవాలా లేకపోతే చల్లారిన తర్వాత రైస్ తీసుకోవాలా, ఎలా తీసుకుంటే బాడీకి బెనిఫిట్ ఉంటుందని. చాలామంది వేడివేడిగా తినడానికే ఇష్టపడుతూ ఉంటారు. రైస్ వేడివేడిగా పప్పు అన్ని కర్రీస్ కలుపుకొని తింటుంటే ఇంకా ఎక్కువ తినాలనే ఫీలింగ్ అనేది మీకు కలు కలుగుతుంది. సో ఈ వేడివేడిగా అన్నం తినే వాళ్ళకి ఏంటంటే చాలా మంచిదే, వేడిగా అన్నం తింటే కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. కాకపోతే మనం కూల్డ్ రైస్ అంటే చల్లగా అయిన అన్నం తినడం వల్ల ఎటువంటి బెనిఫిట్స్ వస్తాయో చాలామందికి తెలియదండి. సో ఇప్పుడు రాత్రి మనం జనరలీ వింటూ ఉంటాము, రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని మనం చద్దన్నం అంటాం, కరెక్ట్? సో ఈ చద్దన్నాన్ని పొద్దున దాన్ని ఫర్మెంట్ చేసి దాంట్లో పెరుగేసుకొని కొంచెం పచ్చిమిరపకాయలు కొంచెం వెల్లు వెల్లుల్లి ఇలా వేసుకొని ఫర్మెంట్ చేసి పొద్దున్న తీసుకుంటూ ఉంటారు. ఇది చాలా మంచిది, బాడీకి ఎన్నో health బెనిఫిట్స్ వస్తుంటాయి అని వింటూ ఉంటాం, కరెక్ట్? సో ఈ చల్లన్నం మనం తీసుకున్నట్టు అయితే క్యాలరీస్ అనేవి సేమ్ ఉంటాయండి. ఈ మీరు ఎటువంటి కార్బోహైడ్రేట్ తీసుకున్నా కానీ ఒక కప్పుకి సుమారు one seventy kilo calories of energy అనేది మనకి లభిస్తూ ఉంటుంది. అది మీరు వేరే ఏ కార్బోహైడ్రేట్ కంటెంట్ తీసుకున్నా కానీ సుమారు మనకి క్యాలరీస్ సేమ్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మనం రాత్రిపూట వేడివేడి అన్నంలో ఇది మీరు క్యాలరీస్ అన్నీ కలుపుకొని, అంటే మీరు ఫుడ్ ఏదైతే రైస్ రైస్తో పాటు కర్రీ, దాల్, వెజిటేబుల్స్ ఇలాంటివన్నీ కలుపుకొని తినేశారు. సో ఈ మిగిలిపోయిన అన్నం ఏదైతే ఉంటుందో మిగిలిపోయిన అన్నంని మనం అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసామనుకోండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి నెక్స్ట్ డే మనం దీన్ని కావాలంటే రీహీట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మన బాడీకి ఎన్నో బెనిఫిట్స్ వస్తాయి. అందులో మొదటిది ఏంటి అంటే రెసిస్టెంట్ స్టార్చ్. ఎప్పుడైతే ఆల్రెడీ లెఫ్ట్ ఓవర్ రైస్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేస్తామో మన గ్లైసిమిక్ ఇండెక్స్ ఏదైతే ఉంటుందో అది తగ్గిపోతుంది. జనరలీ గ్లైసిమిక్ ఇండెక్స్ నార్మల్ రైస్కి ఎక్కువగానే ఉంటుంది, అంటే ఫిఫ్టీ కన్నా ఎక్కువగానే గ్లైసిమిక్ ఇండెక్స్ మనకి ఉంటుంది. డయాబెటిక్స్ రాగానే మనం ప్రత్యేకంగా చెక్ చేసుకునేది ఏంటి, glycemic index and glycemic load. So ఈ గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది వైట్ రైస్లో ఎక్కువగానే ఉంటుంది. సో ఎప్పుడైతే మనం ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేస్తామో గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది తగ్గుతుంది. దీని తోడుగా రెసిస్టెన్స్ స్టార్చ్ అనేది పెరుగుతుంది అనమాట. సో ఈ రెసిస్టెన్స్ స్టార్చ్ అనేది ఏంటంటే స్పెషల్లీ మనం రాత్రి ఒక కప్ రైస్ తీసుకున్నాము, అందులో మీకు ఎగ్జాంపుల్ వంద కిలో క్యాలరీస్ ఎనర్జీ వచ్చింది.
అదే రైస్ని మీరు స్టోర్ చేసి పొద్దున తీసుకున్నట్టు అయితే మీ బాడీకి ఓన్లీ యాభై కిలో క్యాలరీస్ మాత్రమే వస్తుంది. అంటే హాఫ్ ఆఫ్ the calories మీకు ఇక్కడ తగ్గిపోతుంది. ఇది ఎలా అవుతుందంటే దీని పేరే మనం రెసిస్టెంట్ స్టార్చ్ అంటాం. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా లేదా ఓవర్ నైట్ అలాగే వదిలేసినా కానీ కూడా మన గ్లైసెమిక్ ఇండెక్స్ తగ్గిపోతుంది. కాబట్టి బ్లడ్ షుగర్ లెవెల్స్ మెయింటైన్ అవ్వడానికి మనకి ఇది చాలా చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీని తోడుగా మనకి గట్ health ఇంక్రీజ్ అవ్వడానికి కూడా ఈ రెసిస్టెన్స్ స్టార్చ్ బాగా హెల్ప్ అవుతుంది. అంటే మీ బాడీలో ఉండే గుడ్ బ్యాక్టీరియా బాగా గట్ హెల్త్ని ఇంక్రీజ్ చేసి గుడ్ బ్యాక్టీరియా కంటెంట్ని పెంచడానికి కూడా ఈ రెసిస్టెన్స్ స్టార్చ్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీని తోడుగా ఎవరైతే వెయిట్ లాస్ జర్నీలో ఉంటారో, స్పెషల్లీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఓవర్ వెయిట్ కూడా ఉంటారు, వెయిట్ లాస్ జర్నీలో ఉంటారు, వాళ్ళు రైస్ని టోటలీ అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు రైస్ని ఈ విధంగా తీసుకోవడం వల్ల వాళ్ళ హాఫ్ ఆఫ్ the calories తగ్గిపోతాయి. కాబట్టి సాటిస్ఫాక్షన్ ఎలాగో ఉంటుంది. సేమ్ రైసే మనం తీసుకుంటున్నాము, కడుపు ఫుల్గా ఉంటుంది, ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. దాని తోడుగా మనకి ఈ క్యాలరీస్ తగ్గిపోవడం వల్ల ఎక్కువగా బరువు అనేది కూడా పెరగకుండా ఉంటారు. సో అలాంటి కండిషన్స్ మనం తీసుకున్నట్టయితే rice, cold rice versus hot rice కనుక మనం చూసుకున్నట్టయితే ఆబ్వియస్లీ మనకి కోల్డ్ రైసే the best option అని చెప్తూ ఉంటాం. డయాబెటీస్కి the best option cold రైసే. హాట్ రైస్ తీసుకోకూడదా అంటే ఎస్, హాట్ రైస్ కూడా తీసుకోవచ్చు. కాకపోతే మీకు కోల్డ్ రైస్లో తీసుకునే బెనిఫిట్స్ అనేవి హాట్ రైస్లో తీసుకోవడం వల్ల రాదనమాట. సో క్వాంటిటీని తగ్గించి రైస్ తీసుకోండి. యాక్చువల్లీ మనం చూసుకున్నట్టు అయితే రైస్ని మనం నైట్ టైం అవాయిడ్ చేస్తేనే బెటర్. ఒకవేళ మీరు తీసుకోవాల్సి వస్తే ఇలా ఓవర్ నైట్ రైస్ని తీసుకోవడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ అనేవి మన బాడీకి వస్తాయి. చల్లన్నం, వేడన్నం ఇవి రెండిట్లో ఏది మంచిది అని ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే చల్లన్నమే మంచిది. ఎందుకంటే ఇక్కడ ఓవర్ నైట్ స్టోర్ చేయడం వల్ల మనకి రెసిస్టెన్స్ స్టార్చ్ పెరుగుతుంది, బ్లడ్ షుగర్ లెవెల్ కంట్రోల్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది, దాని తోడుగా ఇమ్యూనిటీ అండ్ దాంతో పాటుగా గట్ health బాగా ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి చల్లన్నం is a good option. కానీ హాట్ రైస్ కనుక తీసుకున్నట్టు అయితే మీరు ఎప్పుడైతే హాట్ రైస్ తీసుకోవాలనుకున్నప్పుడు ఈ గట్ health అనేది అంత ఏమీ మనకి డిఫరెన్స్ ఉండదు. అండ్ మనకి గ్లైసెమిక్ ఇండెక్స్ వైట్ రైస్లో చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ వైట్ రైస్ బదులుగా మీరు the best option కనుక చూసుకున్నట్టు అయితే బ్రౌన్ రైస్ కానీ, కిన్వా కానీ, కొర్రలు, సామెలు, అరికెలు ఇలాంటి వైట్ రైస్ ప్లేస్లో దీన్ని మీరు రీప్లేస్ చేసుకుంటే చాలా మంచిది. లేదంటే మీరు చపాతీలు, జొన్న రొట్టె కానీ, రాగి రొట్టె కానీ, లేదా మల్టీగ్రెయిన్ చపాతీ మీరు యూస్ చేసుకుంటే షుగర్ లెవెల్స్కి బాగా హెల్ప్ అవుతుంది. సో గుడ్ ఆప్షన్ వచ్చేసి ఎప్పుడే కానీ మనకి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉండాలన్నమాట. సింపుల్ కార్బోహైడ్రేట్స్ తగ్గించండి. ఒకవేళ మీరు ఖచ్చితంగా రైస్ తీసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇలా కూల్డ్ రైస్ తీసుకోవడం వల్ల బాడీకి షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వడంతో పాటు గట్ health కూడా బాగా ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి అలా మీరు ఆప్షన్ తీసుకోవచ్చు. సో ఓవరాల్గా డయాబెటీస్ మనం తీసుకున్నట్టు అయితే ఓన్లీ డైట్ అనేదే ఇంపార్టెంట్ కాదండి. డైట్తో పాటు మనకి Good physical activity, at least one hour of physical activity, proper నిద్ర అండ్ మీకు stress ఫ్రీ లైఫ్ అనేది మెయింటైన్ చేసుకోవడం ఇంపార్టెంట్. ఇలా చేసినట్టు అయితే మీకు షుగర్ లెవెల్స్ బాగా కంట్రోల్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఇంకొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.